నమస్తే అండి, Manainti Thotaku స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఆదిగురు భారత సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన రాణి రుద్రమదేవి ఉత్తమ రైతు అవార్డు మరియు మిద్దెతోట ఉత్తమ రైతు అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. అందులో నేను మిద్దెతోట ఉత్తమ రైతు అవార్డుగా నేను ఎంపికయ్యాను. Manainti Thota YouTube channel ద్వారా నేను ఆ విధంగా ఎంపిక అవ్వడం జరిగింది. నేను ఈరోజు వరంగల్లో నిర్వహించిన ఈ రాణి రుద్రమదేవి ఉత్తమ రైతు అవార్డులు పొంద కార్యక్రమానికి నేను వెళ్తు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు నేను వెళ్ళి ఉత్తమ రైతు అవార్డుని తీసుకోవడం జరుగుతుంది. అందుకు నేను బయలుదేరుతున్నాను. యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ నన్ను ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలండి. వరంగల్కి వచ్చిన మిద్దెతోట ఉత్తమ రైతులు అందరూ కలిసి ఇక్కడ మేమందరం గ్యాదర్ అవ్వడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది అందరిని చూసి.
మేమంతా ఇక్కడ కలుసుకుని.
అంతే పిలిస్తే ఇంకా టైము టైం ఉంటే కంపల్సరీ అరుణాచలం ఆయన చూసి అదే ఒకరొకరు చేసుకుంటే ఒకరి విషయాలు ఒకరు తెలుస్తాయి. అంతే అంతే, తెలుసుకో తెలియని విషయాలు.
గార్డెన్ ఎంత మందిని ఎంత బాగా కలిపింది. మీరు వైజాగ్ వచ్చారా?
ఖమ్మం
మీ పేరు?
ఝాన్సీ లక్ష్మి.
అవార్డు పేరు మీ పేరు.
అది పిలవండి సార్, పిలవండి సార్ కూడా.
ఏ రండి సార్, అయితే మనతో పాటు రండి రండి. ఆ, అంతే. ఆ? అవును, ఇటు ఉండాలి మనం. మీరు ఇటు ఉండండి సార్, మాకు వెలుతురు పడాలి ఫేస్కి, మాకు గ్లో కనిపిస్తుంది. ఎక్కడ కనిపిస్తాయో మేడం. అంతే అంతే షేర్ చేస్తాం.
చపాతీలో, దోశలో అన్నిట్లో వేసుకోవచ్చు.
తీపేశారా? తీపేశారు కదా అది. అది ఒకటేనా ఇద్దరు కలిపారా? అంటే ఎన్ని కదా అన్ని సప్లైనా? ఇదంతా వన్ వీక్. ఇది ఓన్లీ
ఓన్లీ
ఇదేంటి ఆర్గానిక్? అప్పుడే ఈ ఇయర్దిగా లాస్ట్ ఇయర్దా? ఈ ఇయర్దా లాస్ట్ ఇయర్దా?
ఇంకా రాలేదు మేడం, అందుకని
లాస్ట్ ఇయర్ అదేలే, ఇంకా హార్వెస్ట్ చేయాలి కదా.
ఉంది మేడం. అందుకని
పెయిన్ ఆయిల్, ఇది కూడా పెయిన్ ఆయిల్.
పసుపు అండి, రాజాపూర్ పసుపు.
ఇవన్నీ పెయిన్ రిలీఫ్ ఇవన్నీ.
మా ఇంటి ఆడబిడ్డ సోదరి సునంద గారు విచ్చేశారు. వారికి సాదర స్వాగతం.
ఎలా ఉంటుందో మీ అందరూ, మాది నల్ల భూమి, నల్లరేగడి భూమి. వర్షం వస్తే మా మెయిన్ రోడ్డుకి మా పొలానికి వన్ కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంటుంది. వర్షం వస్తే బండి కానీ ఏది పోదు. సో నడుచుకొని పోవాలి, బురదలో మోకాళ్ళ వరకు దిగబడుతుంది. ఇక మా ఆయన ఇంకా మనం వెళ్ళిపోదాంపా, మనకెందుకు ఇంత కష్టాలు, ఇంత అవసరమా అని అన్నప్పుడు ఒకరికొకరు అంటే ప్రోత్సాహాన్ని ఇచ్చుకొని, ఎంకరేజ్మెంట్ ఇచ్చుకొని ఆ ఒక్క మెట్టు గట్టిగా నిలబడ్డాం. కాబట్టి ఇప్పుడు నాతో పాటు ఎంతో మంది నేను రైతుల్ని తయారు చేయగలుగుతున్నాను. ఎంతో మందికి అంటే నేను ఫామ్ కన్సల్టెంట్ గా కూడా చేస్తానండి. అయితే ఎంతో మందికి అంటే నేను చేయగలిగితే కొంత మాత్రమే. చాలా మంది పెద్దలు అన్నారు, అమ్మా మీరు చదువుకున్నారు అంటే ఆ ఆలోచన శక్తి ఉంది, నాలెడ్జ్ ఉంది, ఆ ప్రాక్టికల్ గా చేశారు కాబట్టి మీరు ఒక్కరు చేస్తే పది, ఇరవై, ముప్పై లేదా యాభై ఎకరాలు చేయగలరు. మీ నాలెడ్జ్ ని షేర్ చేయండి అన్నప్పుడు మీలాంటి వాళ్ళని చాలా మందిని తయారు చేయండి, పండించండి అని అన్నప్పుడు అవును కదా అనిపించింది. సో దాని ద్వారా నేను ఇప్పుడు ఒక వంద ఎకరాలకి కన్సల్టెంట్ గా చేస్తున్నా, నేను ఒక ఇరవై ఐదు ఎకరాలు చేసుకుంటున్నా. ఇంకా కూడా సరిపోవట్లేదు. చాలా మంది అంటే ఆ ఇప్పుడు డాక్టర్స్ డాక్టర్స్ అడుగుతున్నారు ఆ వీడియోస్ అది ఇది చూసి, మా భూములలో మాకు పండించి ఇవ్వండి, మాకు కావాల్సినవన్నీ కూడా సిటీకి దగ్గరగా ఉన్నాయి వాళ్ళ భూములన్నీ కూడా మా వాటిలలో పండించి ఇవ్వండి అని. సంక్రాంతి ఎందుకు చేసుకుంటాము? మనకి మొదటి పంట ఇంటికి వస్తుంది కాబట్టి అల్లుళ్ళని కోడళ్ళని అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ. సో అంటే వ్యవసాయం అంటే రైతుని ఉద్దేశించే పండుగలు ఉన్నాయి. అంటే రైతు ఎంత గొప్ప వాళ్ళు అని ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే, నేను వ్యవసాయం చేయకముందు మాకు అంటే అప్పుడు ఉన్న వీడియోస్ చూసి, అలాగే పత్రికలు చూసి, ఆ రైతు నేస్తం ఫౌండేషన్ లో ద్వారా వచ్చిన వీడియోస్ కానీ, వాళ్ళ ఫౌండేషన్ ద్వారా వచ్చినటువంటి మ్యాగజైన్స్ అవి చదివి, మళ్ళీ టీవీలో ఆ రైతు ప్రోగ్రామ్స్ చూసి చాలా ఇన్స్పైర్ అయ్యి, అంటే మేము కూడా వ్యవసాయం చేయాలనుకున్నాం. కానీ వీళ్ళ ఇద్దరి ఇళ్ళకు కూడా వెళ్ళడం జరిగింది. ఆ లావణ్యక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. ఆ పెసరపప్పు, అన్నము, చారు ఎంత చక్కగా పిల్లలు కడుపు నిండుకు తిన్నారు. అలా పండించిన పంటకు అంత రుచి ఉంటది.
లావణ్యారెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న రైతు సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. మాది నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల్ కారువంగ గ్రామము. మేము రెండు వేల రెండు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. ఏ పంట అయినా కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తే పక్క రైతుకు, కెమికల్ చేసే రైతుకు, మన రైతుకు తేడా ఏంటంటే ఇరవై రోజులు అదనంగా వస్తుంది ఏ పంట కూడా. ఎందుకంటే న్యాచురల్ గా చేస్తున్నాం కాబట్టి మనకి ఇరవై రోజులు కష్టం తగ్గుతుంది. దాని మీద రైతును ఎంకరేజ్ చేస్తేనే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అందరూ ఒకరికొకరు రైతును ఎంకరేజ్ చేసినప్పుడే రైతు వ్యవసాయం చేయగలుగుతారు. ఇవాళ రైతు వ్యవసాయం చేస్తే వ్యవసాయం చేసే కొడుకుకు పిల్లనివ్వడం లేదు. అంటే ఎంత విచిత్రంగా ఉంది చూడండి. వెనుకటికైతే మంచి వ్యవసాయం చేసే కుటుంబంకి ఇంట్లో దీపం పెడితే ఆ దీపం ఆమ్దము పునాది వరకు గారేదంట. అన్నం కుండ, అంబలి కుండ చూసి పిల్లనిచ్చే వాళ్ళంట. ఎందుకంటే వీళ్ళు కలిగినింటి వాళ్ళు పెద్ద కుండ, ఆ కుండ కడిగి తాగినా కూడా నా బిడ్డ కడుపు నింటది అని పిల్లనిచ్చే వాళ్ళంట. ఎక్కడైనా వ్యవసాయం చేసే యువతి యువకులు, యువకులకు అమ్మాయిలను ఇస్తే వాళ్ళు గ్రేట్ ఇయ్యాల. కొన్ని వరి, కొన్ని పప్పు దినుసులు అలా పండించుకుంటే కూడా మీరు ఇంకా ఆరోగ్యంగా ఉంటారు నాలుగు కాలాల పాటు. జయరాజ్ అని విని ఉంటారు, ఈయన మాకు గొంతు క్యాన్సర్.
ఆయన పాటలు పాడతాడు. ఆయన పాట పాడితే ఆ యూనివర్సిటీ మొత్తం ఏడ్చింది. నేను లేచి అన్న ఎందుకంత ఆ పాట పాడి అందరు నేర్పిస్తున్నావు అంటే, నాకు క్యాన్సర్ అమ్మా గొంతు, నేను అన్న నేను ఎప్పుడు పోతానో నాకు తెలియదు, కాబట్టి నా పాట అందరి గుండెల్లో ఉండాలని పాడినా అన్నాడు. అంటే అప్పుడు నేనేం చేసాను, అన్న మేము ఇట్లా పండిస్తాము ఒక్కొక్క కేజీ నేను అన్నమే తినను, మీ బియ్యం ఏం తింటా అంటే, లేదన్న ఉగ్గులాగా చేసుకొని తిను, జావలాగా చేసుకొని ఒక్కొక్క కేజీ పంపిస్తే అది తింటుంటే ఆయనకి ఏడుపు వచ్చేదంట అవి పుచ్చుకొని. అట్లా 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 ఇప్పుడు పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి మన వస్తువులు మొత్తం తిని హాస్పిటల్కి వెళ్ళడం బంద్ చేసిండు. అంటే నిజమైన డాక్టర్ ఎవరండి? రైతులు. రైతులు. ఇప్పుడు మా మిర్చిలో అంతర్ పంటలు వేస్తాం, ఆవాలు, ధనియాలు, గోధుమలు, జీలకర్ర, సోంపు, సాజీర. వీటి వల్ల ఏంది అని అంటే ఈ ఆవాలు, జీలకర్ర ఇవన్నీ అంటే పచ్చని పూత, తెల్లని పూత పూసినప్పుడు మనకు తేనెటీగలు, కంద్రీగలు విస్తృతంగా వస్తాయి. అవి వచ్చినప్పుడు ఏంది, మన మిర్చి పూత మీద వాలినప్పుడు మనకు పరంపరాగ సంపర్కం ఏర్పడుతుంది. ఏర్పడి ఏ కెమికల్ ఇప్పుడు పూత నిలవాలంటే ఒక పదివేలు పెట్టి ఒక ఎకరాకు స్ప్రే చేయాలి. మనం ఏ పదివేలు లేకుండా వంద గ్రాముల విత్తనంతోనే మనము పూత కాయను నిలుపుకోవచ్చు. వ్యవసాయం మీదనే ఉండి ఒక్క విత్తనంతోనే ఇవాళ ముప్పై రకాల విత్తనాలు, ముప్పై రకాల పంటలు పండిస్తున్నాం. కాబట్టి ఇవాళ ఇక్కడికి రావడం కానీ ఎక్కడికి వచ్చినా కూడా మన వెనక చాలా మంది స్ఫూర్తినిచ్చిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ కూడా ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా వాళ్ళందరికీ పాదాభివందనాలు చెప్పుకుంటాం.
మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఈ రోజు అవార్డు తీసుకోబోయే ప్రతి ఒక్కరికి కూడా ఏ రంగంలో ఉన్నా కానీ ఆ రంగంలో ఒక చిన్న అప్రిసియేషన్, ఒక చిన్న గౌరవం. సో ఆ రకంగా మనల్ని గుర్తించి ఈ రోజు ఒక వేదిక కల్పించిన మన గోపి మాధవ్ గారికి అయితే ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. మన భారతదేశం అంటేనే మూడు కాలాలు సమానంగా ఉన్న దేశం అన్నమాట. మన సింథటిక్ ఎరువులు అది యూజ్ చేయడం వల్ల ముందు నేలలో లైఫ్ అనేది అయితే తగ్గిపోయింది. కొన్ని ఇయర్స్ తర్వాత ఏమవుతుందంటే మనకు reproductive system problems and hormone imbalances కావచ్చు. సో దాని నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలా చేయాలి, అది చూసుకుంటే మనకున్న ఏకైక మార్గం ఏదన్నా ఉంది అంటే అది న్యాచురల్ ఫార్మింగ్. సో సర్టిఫికెట్స్ ఇస్తారు and P G S participatory guarantee system అని చెప్పేసి మనకు ఈ రెండు సర్టిఫికేట్ సిస్టమ్స్ ఉన్నాయండి. ఎవరైతే న్యాచురల్ ఫార్మింగ్ చేయాలనుకుంటున్నారో మనం ఈ సర్టిఫికేట్స్ కనుక అప్లై చేసుకుంటే ఈ ఎన్పిఓపి అండ్ పీజీఎస్ సర్టిఫికేట్స్ ఎవరైతే ఇస్తారో వాళ్ళు రిపీటెడ్ గా సాయిల్ టెస్ట్ చేస్తూ పచ్చి రొట్టె ఎరువులు వేయడం కానీ, ద్రవజీవామృతం కానీ, నెక్స్ట్ పంచగవ్యం అండ్ పశువుల ఎరువులు ఇవన్నీ నేలలో పారిస్తూ ఉండడం వల్ల మీన్ వైల్ మనకు కూడా carbon percentage and nitrogen percentage అనేది బాగా పెరుగుతుంది. దాన్ని ఎలా రెక్టిఫై చేయాలి అంటే డెఫినెట్ గా మనకి టెరెస్లు అయితే ఉంటాయి, అట్లీస్ట్ బాల్కనీస్ అయినా ఉంటాయి. అండ్ అపార్ట్మెంట్స్ అయినా బాల్కనీ గార్డెనింగ్ చేసుకోవచ్చు, రూఫ్ గార్డెనింగ్ చేసుకోవచ్చు, వర్టికల్ గార్డెనింగ్ కావచ్చు. సో ఇవన్నీ కూడా మనకి చాలా మెథడ్స్ ఉన్నాయి.
ఒక చిన్న సమస్య కానీ ఎవరు చెప్పలేకపోయారు సమాధానం. ఈ రోజుకు నాకు ధన్యవాదాలు చెప్తూ శ్రీనివాస్జీని తలుచుకుంటుంది. వారు అట్లా చాలా మంది మనకి ఇన్స్పిరేషన్.
ఇప్పుడు మన భోజనము, వరభోజనము భారతదేశం మొత్తం ఎక్కడ పోయినా దొరుకుతుంది. కొన్ని కొన్ని ప్రాంతాలలో రోటీ ఉండేది. ఇప్పుడు మనం తమిళనాడు పోతే ఇడ్లీ సాంబార్ ఉండేది, ఇడ్లీ సాంబారే తినాలి. మహారాష్ట్ర పోతే చపాతీ తినాలి. పశ్చిమ బెంగాల్ పోతే ఒక రకమైనటువంటి బియ్యం, మనం ఏమంటామంటే మురుమురాలు అంటాం, మరమరాలు, వాటిని ఏంపుకొని తినేటువంటి పరిస్థితి చపాతీతో పాటుగా. కానీ ఇప్పుడు మనకు అంతటికి రైస్ వచ్చింది. కానీ అక్కడ కూడా రైస్ ఉన్నది. ఆ రైసు అక్కడ పండేటువంటి విధి విధానాలు ఎటువంటి అయ్యా అంటే వాటి వాటి విశిష్టతలను గొప్పగా చెప్పుకునేటువంటివి. మన భారతదేశము సమశీతోష్ణ స్థితి కలిగినటువంటి మన భారతదేశం లోపల బ్రహ్మపుత్ర నడి ఒడ్డున నడి పరివాహక ప్రాంతం లోపల ముడిమురంగి అనేటువంటి విత్తనం ఉండేదండి. అది ఒక్కొక్క ఫీటు ఒక్కొక్క ఫీటు ఒక్కొక్క ఫీటు పన్నెండు ఫీట్ల హైట్ పెరుగుతుందండి. మన వరి గొప్పతనం అది. అంటే నీరు ఏ లెవెల్కి అయితే పెరుగుతూ ఉంటుందో ఆ లెవెల్కి పై పైకి పోతా పైన ఫీట్ గొలుసు ఉంటుందండి. మళ్ళీ పైన ఫీట్ గొలుసు ఉంటుంది. ఆ గొలుసు మాత్రమే మనం కట్ చేసుకోవాలి. తాత ముత్తాతలు తిన్నటువంటి బియ్యం వాళ్ళు ఎందుకు గట్టిగా ఉన్నారు? కొన్ని యుగాల నుంచి వెళ్ళి ఉన్నటువంటి విత్తనాలు మన దగ్గర మన భారతదేశం మీద యుద్ధాలు జరిగినవి. దోసుకున్నదంతా కూడా ధాన్యము. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళలో నవారా, బహురూపి, కాలాబట్టి. ఒక అబ్బాయి అమ్మాయి కానీ శిశువు జన్మించడానికి కారణం ఎనభై నాలుగు లక్షల జీవకోటి లోపల మన మానవ జన్మ ఎత్తడం కోసం ఇరవై నాలుగు కోట్ల శుక్రకణాలు పోటీ చేసి పోటీ చేసి పోరాడితే గెలిచేటువంటిది ఒక ఒక ప్రాణం అండి మనది. మనం తీసుకునేటువంటి ఆహారం ద్వారా ఆ ఆహారం లోపల శుక్రకణాల ఉత్పత్తి కోసం మన తమిళనాడు వెరైటీ మాపిల్లై సాంబా రెండు వందల ఇరవై ఐదు రోజులు ఒరిజినల్ దాని పంటకాలం. ఎక్కువ కాల వ్యవధి ఉన్నటువంటి వాటిని తినాలి అని చెప్పేటువంటి వారు. ఓన్లీ వర్షాకాలం మాత్రమే మనం వరి పండించుకోవాలి. మిగతా సమయాలలో పంట మార్పిడి చేసుకొని పంటను మార్పిడి చేసుకొని అపరాలు లేదా చిరుధాన్యాలు పండించుకోమని చెప్పేసి నానుడి. అక్కడి నుంచి ఇప్పుడు ఈ రెండు వందల ఇరవై ఐదు రోజుల యొక్క విత్తనం ఏదైతే ఉందో అది శుక్రకణాల ఉత్పత్తికి దోహదపడుతుంది. అది నార్మల్ డెలివరీ అవ్వడానికి, రక్త వృద్ధి పెరగడం కోసం మనకు కులాకర్ అనేటువంటి విత్తనం ఉన్నది. ఈ విత్తనాన్ని ఇప్పటికీ కర్ణాటకలో ప్రాచుర్యంలో ఉంది. తర్వాత డెలివరీ అయిన తర్వాత అండి తల్లి పాలు సరిపోవు. తల్లి పాలు రావాలంటే ఏం చేయాలి? దానికి కూడా ఒక విత్తనం ఉన్నది, అంబేమొహర్ అనేటువంటి విత్తనము. మధుర, ఢిల్లీ దగ్గర ఉన్నటువంటి మధురాలో ఉండేటువంటి ఈ విత్తనము. తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి దేశీ విత్తన వంగడాలను కాపాడుకోవాలండి. ఈ బాధ్యత మనందరిపైన ఉన్నది. మనం ఎంతైతే తినగలుగుతామో మన తిండి మందము మన యొక్క ఆరు నెలల సంవత్సరమా ఆ సంవత్సర గ్రాసం మనం పండించుకోవాలి. మనం ఎక్కడి నుంచి కొనుక్కొచ్చుకోవాలి. ఉప్పుకు మాత్రమే బయటికి పోవాలి.
నా దగ్గర ఉన్నది ఒక రకం, మీ దగ్గర ఉన్నది ఇంకొక రకం, వస్తు మార్పిడి చేసుకోండి. మిద్దె తోటలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా కూరగాయల మీదనే ఇంట్రెస్ట్ ఉంటుందండి. కానీ మిద్దె తోట మీద కూడా వరి పండించవచ్చు. వరి పురాతనమైనటువంటి రకాలన్నీ కూడా మనం కాపాడేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. వీటిని భవిష్యత్ తరాలకు అందించాలి. భవిష్యత్ తరాలకు అందించేటువంటి బాధ్యత మనం ప్రతి ఒక్కరం తీసుకుంటేనే కనుక తప్పకుండా మనం ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
మనకు ఆదర్శ దంపతులు. ఎందుకంటే మన ఆదిగురు భారత్ సంఘం ప్రోగ్రామ్ ఏది జరిగినా కూడా వచ్చిన వాళ్ళందరికీ ప్రకృతి పద్ధతిలో పండించిన రొట్టెలు తీసుకొస్తారు.
పాలమూరు.
జై.
విజయలక్ష్మి గారికి ఏమో ఇది పట్టు.
రావాలి రావాలి.
అదిగా చిన్నది, చిన్నది పేరు. జై శ్రీనివాస. తీసుకో. ఏ ఫోటో దిగి, ఫోటో దిగి.
కృష్ణమాచారి గారు అవార్డు ఇవ్వాలి.
ఆదిగురు భారత సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన మిద్దెతోట ఉత్తమ రైతు అవార్డు నేను తీసుకోవడం జరిగిందండి. ఇదిగోండి ప్రశంసా పత్రం. మిద్దెతోట ఉత్తమ రైతు అవార్డు కోసం నాకు ఈ ప్రశంసా పత్రం అందజేశారు. తర్వాత ఈ మెమెంటోను కూడా నాకు బహుకరించారండి. వారికి ఏబిఎస్ వారికి ప్రత్యేక ధన్యవాదాలండి.
ఈ మిద్దెతోట ఉత్తమ రైతు అవార్డు తీసుకోవడం కారణం ఒక విధంగా నాకు వ్యూవర్స్ అండి. ఈ ఛానల్ ద్వారా మీరందరికీ మీరందరూ నాకు చాలా దగ్గర అయ్యారు. నా యొక్క ఛానల్లో జరిగిన వీడియోలన్నీ మీరు చక్కగా చూస్తున్నారు. ఈ చూసి నన్ను మీరు ఆదరించి ప్రోత్సహిస్తున్నందుకు, ఈ అవార్డు అందుకున్నందున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. చూసారు కదా, ఇప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.